Hi viewers, Hardik Pandya Natasa విడాకులు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసేసారు. నటాషా తన కొడుకు అగస్త్యాన్ని తీసుకొని సెర్బియా వెళ్ళిపోయింది. ఈమె ఎవరు ఏంటన్నప్పుడు సెర్బియా అండ్ ఆ మోడలింగ్ అన్నప్పుడు ఇక ఇండియా ట్రై చేద్దాం అనుకుంది, వచ్చింది, సినిమాలు యాక్ట్ చేసింది. Then అలాగే Hardik Pandya పరిచయం, పరిచయం కాస్త ప్రేమ, ప్రేమ కాస్త లివిన్, ఆ లివిన్లో ఉన్నప్పుడే బిడ్డ కడుపులో పడతాం. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు మూడు నెలలకు రెండు నెలలకు బిడ్డ కూడా పుట్టున్నాడు. Then ఇంకా అందరికి అర్థమైపోయింది పెళ్లికి ముందే కమిట్ అయ్యారు వీళ్ళు, అందుకే పెళ్లి చేసుకున్నారని. ఈ నటాషా కూడా Hardik Pandya కన్నా వన్ ఇయర్ పెద్ద. Natasa nineteen ninety two, Hardik Pandya nineteen ninety three. Sir పాయింట్కి వస్తున్నా. నటాషా Hardik Pandyaని పెళ్లి చేసుకున్నది కేవలం అతని డబ్బు కోసమని, బిడ్డ పుట్టిన తర్వాత ఇక విడాకులు తీసుకున్నప్పుడు భరణం వచ్చిందంటే ఆ డబ్బుతో బతకొచ్చని అనుకుంది, ఇంకో అతను రెడీగా ఉన్నాడు పెళ్లి అని చెప్పేసి రకరకాల మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక పాయింట్ చెప్తా. నటాషా తన బిడ్డ తాను అనుకునింది, Hardik Pandya తనకి మధ్య ఇష్యూస్ వల్ల విడాకులు వచ్చున్నాయి, విడిపోయారు. బిడ్డ విషయంలో మాత్రం ఇద్దరు కూడా ఈక్వల్గానే the best వేలో అతనికి ఏ లోటు లేకుండా చూసుకుంటామన్నారు. ఇప్పటి వరకు నటాషాకి ఇదిగో పలానా వాళ్ళతో రిలేషన్ ఉందనో బాయ్ ఫ్రెండ్ అనో ఇటువంటివి ఏమీ బయటికి రాదు. ఇంకా Hardik Pandyaకి వస్తున్నాయి, అనన్య పాండే తని వాళ్ళతో వెళ్తున్న రిలేషన్స్ అని అవన్నీ అవన్నీ పుకార్లు వస్తున్నాయి. సో ఇటువంటి నేను చెప్పాల్సిందంటే నటాషా వచ్చేసి కేవలం Hardik Pandyaతో కొన్ని ఇష్యూస్ వల్ల ఆమె వెళ్ళిపోయింది తప్ప వేరే వాళ్ళ మీద ఇష్టంతోనే ఇంకెవరో ఉన్నారని కాదు. తర్వాత ఏదైనా డబ్బు గురించి అనుకుంటూ ఉన్నప్పుడు Hardik Pandya చాలా తెలివిగా ఏం చేశాడంటే తాను ఎదుగుతున్న క్రమంలో ఆల్మోస్ట్ ఆస్తులు కానీ డబ్బులు కానీ ఇంకెవరు ఉన్నా కానీ అన్నీ వాళ్ళ అమ్మ పేరు మీదే కొంటున్నాడు, ఉంటున్నాడు. ఇలా చూసుకుంటున్నప్పుడు వాళ్ళ అమ్మ సైడ్ ఎక్కువ ఉంటుంది. Hardik Pandya దగ్గర ఎంత ఉన్నాయి ఏంటని తీస్తే, నేను నేషనల్ దానిలో ఉన్నటువంటి న్యూస్ మొత్తం చెక్ చేస్తే ఇతని దగ్గర తొంభై ఒక కోట్లు వర్తున్నాయి. తొంభై ఒక తొంభై ఒక కోట్లు వర్తే ఉన్నాయి ఇతని దగ్గర ఉన్న ఆస్తులు కానీ రిమైనింగ్ అన్ని ఫిక్స్డ్ అసెట్స్ కావచ్చు, లిక్విడ్ అసెట్స్ కావచ్చు. నటాషా దగ్గర ఎంత ఉన్నాయి అన్నప్పుడు ఇరవై ఎనిమిది కోట్లు వర్తున్నాయి. సో నటాషా ఆస్తులు ఇరవై ఎనిమిది కోట్లు, Hardik Pandya ఆస్తులు వచ్చేసి తొంభై ఒక్క కోట్లు. ఇక ఇందులో మరి భరణం ఎంత ఏంటన్నప్పుడు ఆల్రెడీ ఇస్తేనా నటాషా అదా, లేదన్నప్పుడు ఇంకా ఇవ్వాల్సి ఉందా అన్నప్పుడు చూడాలి. ఇతనైతే మాత్రం అధిక మొత్తం వాళ్ళ అమ్మ దగ్గరే ఉంచున్నాడు. సో ఇతను తొంభై ఒక్క కోట్ల సగం ఆమెకు నటాషాకి ఇచ్చిన ఇతను పోయేదేం ఏం లేదు. బట్ అగస్త్యాకి సంబంధించి ఏ లోటు లేకుండా చూసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళు మ్యూచువల్గా అండర్స్టాండింగ్ లెవెల్లో ఉంటేనే బెటర్. ఆస్తులని ఎవరు ఏదో పుకార్లు పుట్టిస్తే విడాకులు వచ్చేసి ఇదిగో దానికోసం దీనికోసం అనుకుంటున్నప్పుడు వీళ్ళు ఏమైతే తేడాగా రెస్పాండ్ అయినా, సోషల్ మీడియాలో ఎవరైనా హడావుడి చేసుకుంటూ పోయినా ఆ పిల్లడు అగస్త్య మీద పాపం ఆ ఎఫర్ట్ అనేది ఎక్కువ పడింది. సో దయచేసి నటాషా మీద లేని పిచ్చి రూమర్స్ స్ప్రెడ్ చేయకండి. Hardik Pandya నటాషా వాళ్ళు అఫీషియల్ వేలో మరలా పెళ్లి చేసుకొని అంతా బాగానే ఉన్నారు అనుకునే మూమెంట్లో కూడా ఈ రకంగా ఇలా జరిగింది అంటే ఇద్దరి మధ్య ఏదో మానసికంగా లేదన్నప్పుడు అండర్స్టాండింగ్ వేలో ఏదో తేడా కొట్టింది, దానివల్ల ఇది తప్ప వేరేదైతే కాదు.